అని ఎద్దుల సాగుతున్నప్పటి నుంచి ఖాడీలు తయారు చేసి మొత్తం ఇరిగిపోయిన అక్షరాల దీంతో పద్మూడు ఖాడీలు ఇరిగిపోయినారు చూడండి పద్మూడు ఖాడీలు ఇరవైనాక అంటే నేను వైఖరికి రానుక నుంచి ఈ ఫీల్డ్ లో ఎద్దులు పోషిస్తున్నాడు కూడా దయచేసి కోర్టు ఎవరు రాదండి పదమూడవ కాడి మన కేసీఎం పేట్లో ఇరిగిందండి వెనకబడి ఉన్నాయి రెండు నిమిషాలు నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయండి ఆ ఖాళీకి వచ్చా నేను ఈ రోజు తీసుకొచ్చాడు పాతకాలి చేకుండా వచ్చింది సార్ సూత్రం అనే కొద్దిగా లాభం చేసుకొచ్చింది కాని మన యొక్క బంధ బరవ ఎక్కువయ్యి ఆ లావు కారు కూడా తట్టుకోలేకపోయింది మరి పదమూడు ఖాళీలు అయిపోయినాయట నేనైతే అంకరించి రావడం కంటే ముందు నుంచి ఎదురు పోషిస్తున్నారు రామాజనులు గారి యొక్క పక్కాలు పట్టుకున్నారు కదా తెగ టీసెట్ వేసుకున్న అతనే అని రామా దయచేసి చూసే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అడుగుతుంది కాదండి కేసెస్ అమెర్టు కాంగేవానికి ఈ జత కానీ ఇంటికా ఎన్ని జతలు ఉన్నాయి మొత్తం మూడు జతలు పోషిస్తున్నారు ఆ యొక్క బండా ఎక్కారు కదా అతనే అండి కె రామాన్యలు గారు అనంతపురం జిల్లా అండి దయచేసి అన్నతో భావించి కోర్టు కాల్ చేయవలసిందిగా కంపెనీ వాళ్ళ విజ్ఞప్తి ఎంకా ఉన్న వాళ్ళకి ఏం ఏంటే విజ్ఞప్తి అఖండ బాలకృష్ణ నటించినటువంటి చిత్రంలో ఎద్దు కదా ఆ ఎద్దు అతన్ని అండి ఆ యొద్ కొద్దిగా ఆరోగ్యం ఈ రోజు ఎన్నికల ఆరోగ్యం అఖండ సినిమా నటించిన చిత్రం ఫోటోగ్రాఫర్ వచ్చింది 何 <pursue ア ー> ಸಲಗನ ಬ್ಯಾಂಕ್ ಕರ್ಟ್ನೇ ዩቱብ ቻነል ጋር ጊዜ ሰበይ ይችላል ዩቱብ ቻነል ర్సింహ నంది బీరింగ్ సెంటర్ కాసానేని రాజా చౌదరి గారు గన్నవరం గన్నవరం కృష్ణా జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం মিশা स्कार सां मान वञण वारो हा Terima kasih telah <laughs> ముందే మీరు కొనసాగుతున్నారు మీరు ఎల్లే రౌండ్ ఆరో అని శివ జత మంచి హెవీ క్యాంబిటేషన్ జత అని

فنلا ميدلو چبکلو سچ ما چنه ها کري ديرائي کرم پرور کي پرور اي بي اي بي رنگ ڏسنا اا باه جي بي اي من تي ما

పూజ పాండు యాదవ్ మెడికల్ షాప్ మణికట్ మెడికల్ షాప్ గారిని మరి అలాగే భోగ శ్రీకాంత్ యాదవ్ గారిని మరియు భోగ ప్రవీణ్ యాదవ్ గారిని మంగలి రాఘవేందర్ యాదవ్ మంగళి రాఘవేందర్ గారిని మరియు మంగళి మలేష్ గారిని తలసాని ప్రవీణ్ ప్రవీణ్ రెడ్డి గారిని మరియు పోషమోహన్ గణేష్ యాదవ్ గారిని సగర్వంగా ఫోర్లోకి ఆహ్వానిస్తున్నాం దేవస్థానం కమిటీ తరఫున నిమిషాలు పదహైదు నిమిషాల సమయం కూడా పూర్తి మీకు ఐదు నిమిషాల సమయమే మిగిలి ఉందండి మరి మనకబడి ఉన్నాయి ఈ జత గౌరవ పెద్దలు సమయం ఆఖరి నాలుగే నాలుగు నిమిషాలు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరా రావాలా మళ్ళా తెరగాల నూట ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అందాలు ఆగాలండి గౌరవ పెదలు సీనియర్ వంగళాతి పశు ప్రేషకులు అయినటువంటి రామకృష్ణ వాస్తవం సాధన పూర్వకంగా ఆహ్వానిస్తున్నాం పల్లి మండలం రామకృష్ణాపురం వాస్తవంలో పోతరెడ్డి వెంకటరెడ్డి గారు కోటలకు రావాల్సిందిగా కమిటీ వారి ఆహ్వాన మేరకు ఆహ్వానిస్తున్నాం అండి చివరికి మొదటిగా నూట ముప్పై తొమ్మిది అడిగిన నాలుగు వందల లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చండి విషయాలు ఆ చివారికి వెళ్ళాల మళ్ళా తినగాల నూట ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అందులాలు లాగితే ప్రస్తుతానికి లింగం వస్తాను అమ్మ

रेरू नूत मुफ़ाश राति तुमदन నూట ముప్పై నాలుగు ఇంచులండి అలా కరా ఎనిమిదవ వారం కాస్త నేనే రాజా చైదరి గారా ఒక రైందా నూట ముప్పై చొమ్మి అడుగులా నాలుగు నిమిషము హలో ఏడవకాడి పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా కమిటీ వారి విజ్ఞప్తి మేరేమకు పిప్పల యాదవ్ గారు మణికండ నలభై సెప్టెంబర్లండి

పూజా కార్యక్రమంలో పూజాం కమిటీ వారి విజ్ఞప్తి మేరకు తిప్పల్ల పాండవ్ యాదవ్ గారు మెడికల్ మణికంఠ మెడికల్ షాప్ గారిని మరియు మంగళి రాఘవేందర్ గారిని మంగళి మల్లేష్ గారిని తలసాని ప్రవీణ్ రెడ్డి గారిని పోషబోర్ గణేష్ యాదవ్ గారిని సగర్వాదా కోర్టులోకి ఆహ్వానిస్తున్నాం దేవస్థానం కమిటీ తరఫున అలాగే రామకృష్ణపురం కోర్టులోకి ఆహ్వానిస్తున్నాం ఎనిమిది పంటలు పూర్తి చేసి నూట తొంభై ఆరు అడుగుల ఏడు ఇంచు లాగాయండి అనగా లాగినటువంటి మొత్తం దే రెండు వేల ఒక్క వంద తొంభై ఆరు అడుగుల ఏడు ఇంచు లాగి ప్రస్తుతానికి గారు రెండవ స్థానంలో కొనసాగుతున్నారు మొదటి స్థానంలోనే తిండి నక్షత్రాలని గారు మార్కా మొదటి స్థానం ఇప్పుడు లాగినటువంటి కే రామాణేయులు ఫ్రమ్ అనంతపురం రెండవ స్థానం మూడవ స్థానంలో ఎం గోపాలకృష్ణ మూడవ స్థానం నాలుగవ స్థానంలో ఐతరాజ్ చంద్రరాయ గారు నాలుగవ స్థానం ఐదవ స్థానంలో బంటుపల్లి గోపాల్ గారు ఐదవ స్థానం